హలో నమస్తే అండి.
హలో హలో హలో
హలో నమస్తే అండి.
బ్రదర్, నేను సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుండి మాట్లాడుతున్నాను.
మీ పేరండి?
సంగారెడ్డి డిస్ట్రిక్ట్, నా పేరు సామెల్, జహీరాబాద్ మండల్, రాయపల్లి విలేజ్.
చెప్పండి.
ఏం లేదు బ్రదర్, నేను ఇది నా మన ఒక్క నిమిషం, ఎందుకంటే ఇప్పుడున్న అసెంబ్లీ సమావేశాల గురించి వింటున్నా నేను.
ఓకే.
ఏం లేదు బ్రదరు, మొత్తం ఇప్పుడు మెయిన్ గేమ్ అంటే తెలంగాణలో కేసీఆర్ అంటే మెయిన్ గేమ్ అంటే నేను ఆ పార్టీ ఈ పార్టీ అని కానీ నాకు కేసీఆర్ అంటే చాలా అభిమానం. నేను నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివాను.
ఓకే.
నాకు ఎందుకంటే ఒక ఎందుకంటే ఒక పద్ధతి వేళ నేను తెలంగాణను తెచ్చిండు. ఎందుకంటే ఒక పెద్ద మనసు, ఒక పెద్ద మనస్తత్వంతో. ఎందుకంటే నాకు ఎందుకంటే ఇప్పుడు అది ఉద్యోగాలు వస్తాయా రావా అని నాకు సమస్య కాదు, కానీ తెలంగాణ అంటేనే ఒక కేసీఆర్, కేసీఆర్ అంటేనే ఒక తెలంగాణ ఒక ముద్ర పడిపోయింది తెలంగాణలో.
అవును.
అసొంటి వ్యక్తులను ఊకే పదే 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 ఊకే రాదంతం చేసి కాంగ్రెస్ వాళ్ళని తిట్టడం అనేది ఒక ఒక పద్ధతి అనిపిస్తలేదు నాకైతే. అది ఇది మరీ ఇది రాంగ్ రూట్ వెళ్ళినట్టు రాంగ్ రూట్ వెళ్ళినట్టు అనిపిస్తున్నది కొద్దిగా వీళ్ళు కాంగ్రెస్ విధానం చూస్తే. అదే నాకు కొద్దిగా ఏమంటే ఈ కాంగ్రెస్ లో తీరు నచ్చకపోతుంది బ్రదర్ నాకు. ఎందుకంటే కేసీఆర్ అంటేనే మా అదొక ఆ విజన్ అంతే, అది కనబడుతుంది. తెలంగాణ అంటేనే కేసీఆర్, అది లేని లోటు క్లియర్ గా కనబడుతుంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నా నాకు అర్థం కాకొచ్చింది బ్రదర్ ఇది. అదే మళ్ళీ మాకు కేసీఆర్ లాంటి వ్యక్తి మళ్ళీ తెలంగాణకు, ఎందుకంటే దేశ రాజకీయాల్లో గిన ఒకటి అన్నాడు తెలంగాణ సావో రేవో నిన్న తెలంగాణ, ఎందుకంటే ఆ ఏమంటారు అది చివరి మూమెంట్ లా ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళినప్పుడు నేను సావు ఏదో ఒకటి తెలుసుకొని వచ్చి తెలంగాణ సచ్చుడు, తెలంగాణ వచ్చుడు, నేను సచ్చుడు అన్న చివరి మూమెంట్లో వెళ్ళి చివరికి తెలంగాణ తెచ్చి ఇది చేసిన అది జీవితంలో ఎవరు మరవరు. మాలాంటి వాళ్ళు నిజం చెప్తున్నాను, యూత్ గినా ఎవరు మరవలేరు. మరి కాంగ్రెస్ వాళ్ళు మరి ఇప్పుడు ఒకటి నాకు క్లియర్ కనబడుతుంది, ఇప్పుడున్న మన రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా బ్రదర్, మరి నాకు క్లియర్ ఆ ఓటుకు నోటు కేసు అది మనసులో మొత్తం ఇదైపోయింది, అది కక్కుతున్నాడు, ఇది చేస్తున్నాడు. ఎంత ఒక అదేం, ఎందుకంటే మన కేసీఆర్ ఒక ఏజిని గీజిని చూడకుండా ఒక రకంగా తిడుతున్నాడు అంటే అది ఒక విచిత్రం అనిపిస్తుంది బ్రదర్. అది మంచి పద్ధతి కాదని మా అభిప్రాయం తెలు తెలుపుతున్నాం మేము.
Thank you అండి, thank you.
ఎందుకంటే కేసీఆర్ లాంటి వాడు ఉండాలి కంపల్సరీ, పెద్ద మనిషి లాగా ఉండాలి అంతే. అలాంటి వాళ్ళు గౌరవంతో చూసుకోవాలి అంతే.
రైట్ అండి, thank you.
Okay brother, thank you.
Hello hello
Hello,
నమస్తే అండి,
నమస్తే.
చెప్పండమ్మా.
ఈ
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అన్న,
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను సూర్యాపేట నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి
హలో,
చెప్పండి అన్నా.
ఏంటిదన్నా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా పోతుందా?
అది మీరు చెప్పాలన్నా,
ఇప్పుడు అట్లా చెప్తున్నా
మీరు చెప్పాలన్నా.
మరి అంత అన్యాయం చేస్తున్నారు ఏంది మీరు? మీ లైవ్ చూస్తాను నేను రోజు.
ఓకే,
ఏంటిదన్న పరిస్థితి మరి ఎట్లా చేస్తారు?
అది మీరే చెప్పాలన్నా, ఎట్లుంది ఏం కథ పరిస్థితి?
ఏముంటుందన్న, ఏం నడిపేటట్టు లేదంతా. ఏమి ఇస్తున్నారు, ఏమి ఇవ్వట్లేదు. ఫ్రీ వస్తేనే ఒకటి పెట్టినారు వీళ్ళు, దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు జనాలు.
రైట్ అన్నా, thank you.